అనంతపురం అనే చిన్న గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు, రాజు మరియు శ్రీను. ఇద్దరూ ఒకే తరగతిలో చదువుతూ, ఒకే తోటలో ఆడుతూ పెరిగారు. చిన్ననాటి నుంచే వాళ్ల మధ్య మైత్రి దృఢంగా ఉండేది. ఒకరి బాధకు మరొకరు తోడుగా ఉండటం వాళ్లకు అలవాటు. ఎవరికైనా కష్టమొచ్చినా ముందు నిలిచేవారు వారే. రాజు తెలివైన విద్యార్థి. పుస్తకాలు చదవడంలో, పరీక్షల్లో ఉత్తమ మార్కులు సాధించడంలో ముందుండేవాడు. శ్రీను మాత్రం కాస్త చురుకైనవాడు. చదువులో అంతగా రాణించలేకపోయినా, బహిరంగ కార్యకలాపాల్లో, క్రీడలలో ఎంతో ప్రతిభను చూపించేవాడు. ఒకసారి వారి పాఠశాలలో రాష్ట్రస్థాయి విజ్ఞాన పోటీలు నిర్వహించబడ్డాయి. రాజు తప్పకుండా పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు. కానీ రాజు అందుకు కావాల్సిన పుస్తకాలు లేక నిరుత్సాహపడ్డాడు. అప్పుడే శ్రీను తన పొదుపు ఖాతాలో ఉన్న డబ్బుతో రాజుకు కావలసిన పుస్తకాలు కొనిపెట్టి ఆశ్చర్యపరిచాడు. "నీవు గెలిస్తే మన ఊరే గెలుస్తుంది" అన్నాడు శ్రీను. ఆ మాటలు రాజుకు మరింత ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చాయి. రాజు నిజంగా కష్టపడి చదివాడు. పోటీలో విజేతగా నిలిచి, స్కూల్ పేరు ప్రఖ్యాతులు తెచ్చాడు. అంతేకాకుండా, అవార్డు తీసుకుంటున్నప్పుడు బహిరంగంగా శ్రీను పేరు చెప్పి, తన విజయానికి అతడే కారణమని అందరికి తెలియజేశాడు. ఆ ఘటన తరువాత, ఇద్దరూ వేర్వేరు విద్యాలయాల్లో చదువుకోవాల్సి వచ్చింది. కాలంతో పాటు జీవిత మార్గాలు మారిపోయాయి. రాజు మెడికల్ కాలేజ్లో ప్రవేశం పొందాడు. శ్రీను తన కుటుంబాన్ని ఆదుకోవడానికి చిన్న ఉద్యోగం చేసేవాడు. అయినప్పటికీ, వారిద్దరి మధ్య దూరం కలగలేదు. కొన్నేళ్ల తరువాత, రాజు మంచి డాక్టరయ్యాడు. ఒక రోజు ఊరికి తిరిగి వచ్చాడు. అక్కడ అతనికి ఒక విషాద వార్త తెలిసింది, శ్రీను ఓ ప్రమాదంలో గాయపడ్డాడని. వెంటనే అతడు ఆసుపత్రికి వెళ్లి శ్రీను వైద్యాన్ని స్వయంగా చూసుకున్నాడు. శ్రీను కన్నీళ్లతో అన్నాడు, "నీవు డాక్టరయ్యావన్నది నాకు గర్వంగా ఉంది. కానీ నీవు నా స్నేహితుడిగా ఉన్నావన్నది నాకు ఆనందంగా ఉంది." రాజు నవ్వుతూ పక్క కుర్చీలో కూర్చొని అతని చేతిని పట్టుకున్నాడు. "నీ స్నేహం లేకపోతే నేను ఇవాళ డాక్టర్ అయ్యేవాడిని కాను. ఈ బంధం కేవలం బాల్యం వరకే కాదు, జీవితాంతం ఉండాలి" అని అన్నాడు. ఆ రోజు తర్వాత రాజు గ్రామంలో ఆరోగ్య శిబిరాలు ప్రారంభించాడు. శ్రీను సహకారంతో గ్రామంలోని పేదలకు ఉచిత వైద్యసేవలు అందించసాగాడు. చిన్నతనం నుంచి ప్రారంభమైన స్నేహం, ఓ గ్రామానికి సేవ చేసే స్థాయికి ఎదిగింది. ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, నిజమైన స్నేహం స్వార్థం లేని ప్రేమ. ఒకరి విజయానికి మరొకరు స్ఫూర్తిగా మారినప్పుడు, ఇద్దరిమీద నమ్మకం పెరిగినప్పుడు, అద్భుతాలు జరుగుతాయి. శ్రీను రాజుకి స్నేహితుడు మాత్రమే కాదు, విజయానికి మెట్టు కూడా అయ్యాడు. రాజు తన స్థాయిని పెంచుకున్న తరువాత స్నేహాన్ని మరవకుండా, అతడిని పట్టుకొని ముందుకెళ్లాడు.